భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గత రాత్రి దంచికొట్టిన వర్షానికి చర్ల మండల కేంద్రంలోని పలు ఇళ్లలోకి, రోడ్లపైకి చేరిన వరద నీరు. డ్రైనేజీలలో పూడికలు తీయకపోవడం వల్లనే రోడ్లపైకి, ఇళ్లలోకి వరద నీరు భారీగా చేరిందని మండల ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వర్షాకాలం సీజన్లో ఇదే పరిస్థితి కొనసాగుతుందని, అధికారులు మాత్రం చలనం రావడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి డ్రైనేజీలోని పూడికలు తీయించి మరలా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులను మండల ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు. చర్ల బస్టాండ్లో కూడా భారీగా వరద నీరు చేరింది. అలాగే గొంపెల్లి, కొత్తపల్లి, మొగలపల్లి, వీరాపురం పలు గ్రామాల్లో కూడా వర్షం పడడంతో భారీగా వరద నీరు రోడ్లపైకి, ఇళ్లలోకి చేరిందని గ్రామస్తులు సమాచారం తెలిపారు.
వాగుల్ని తలపిస్తున్నటువంటి దుస్థితి. డ్రైనేజీ వ్యవస్థ బాగలేకపోవటం వల్ల ఇటువంటి దుస్థితి గొంపల్లి గ్రామానికి పట్టింది. చూడండి, గొంపల్లి సెంటర్ నుంచి తన్నీరి తన్నీరు వాళ్ళ ఇంటి వరకు కూడా ఇదే దుస్థితి. రోడ్డు రోడ్లు వాగులై పారుతున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ బాగా లేవడం బాగా లేకపోవడం వల్ల. గొంపల్లి సెంటర్ యొక్క పరిస్థితి ఇది. రవి కిరాణా కొట్టు వద్ద.